మన టీవీ న్యూస్ వైఎస్ జగన్ రాయలసీమ ముద్దు బిడ్డ కాదని క్యాన్సర్ గడ్డ అని కర్నూలు జిల్లా ఎమ్మెల్యూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి విమర్శించారు శుక్రవారం విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి మాట్లాడుతూ రాయలసీమ ప్రాజెక్ట్ పనులను పరుగులు పెట్టిస్తున్న అపర భగీరథుడు సీఎం చంద్రబాబు నాయుడు అని కొనియాడారు హంద్రనీవా సుజల స్రవంతి ప్రాజెక్ట్ కాలువను పదహారు వందల యాభై క్యూసెక్కల నుంచి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులుగా వెడల్పు చేశారని గుర్తు చేశారు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాయలసీమలో సాగునీటి ప్రాజెక్టులను సర్వనాశనం చేశారని మండిపడ్డారు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరు మీద వందల కోట్లు దోచుకోవడం తప్ప ఈ ప్రాంతానికి వరగబెట్టిందేమీ లేదని ఆక్షేపించారు దొంగ దీక్షలు చేసి కేసీఆర్ తో విందులు చేసుకున్న జగన్ రెడ్డి అసలైన రాయలసీమ ద్రోహి అని ఆక్షేపించారు ఒక ప్రాంతం గాని ఒక రాష్ట్రం గాని ఒక దేశం గాని బాగుపడాలంటే ఆ యొక్క నాయకత్వం అదే రకంగా ప్రజలు ఎన్నుకున్నటువంటి నాయకుడు ఆ ప్రభుత్వం మీద ఆధారపడి ఈరోజు జగన్ అనే వ్యక్తి గతంలో ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజలు ఎన్నుకుంటే నేను రాయలసీమలో కుట్టానని చెప్పి రాయలసీమ బిడ్డనంటూ రాయలసీమ ప్రాజెక్టును మొత్తం సర్వనాశనం చేసి ఏదో రాయలసీమకు పట్టిన క్యాన్సర్ గడ్డగా మిగిలిపోయాడు మరి జగన్ ఈరోజు సూటిగా అడుగుతున్నాం నీవు నేను పెద్ద రాయలసీమకు ఏదో పొడి చేశానని చెప్పి ఆ పేటెంట్ రైట్స్ అన్ని నావని చెప్పి నీవు ఈరోజు ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకున్న తర్వాత ప్రాజెక్టుల విషయం వస్తే సూటిగా మిమ్మల్ని అడుగుతున్నాం ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరు మీద నీవు కేవలం అవినీతి చేసుకుని ఏడు వందల ఎనభై రెండు కోట్ల పైచీలకు డబ్బులు దండుకోవడం తప్ప నువ్వు ఏమైనా చేసావా రెండవది రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరుతో ఇక్కడ అందరికీ తెలియాల్సిన విషయం ఏదైతే ఏడు వందల తొంభై ఎనిమిది లెవెల్ నుంచి నీళ్ళని లిఫ్ట్ చేస్తామని చెప్పి అసలు సాధ్యం కానటువంటి ఆ లెవెల్ నుంచి పెట్టి మళ్ళీ పక్క రాష్ట్రం తెలంగాణతో కాళేశ్వరం కొరకు ఆ రోజు ఇక్కడ రాయలసీమ ప్రజల్ని మోసం చేస్తూ కొంగ దీక్ష చేసి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్టుకి సన్మానం చేసి విందులు చేసుకొని పోయి నువ్వు ఈరోజు ప్రత్యేకంగా నేనేదో తెలంగాణ ప్రాంతం వాళ్ళు అడ్డుకున్నందుకు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపానని చెప్పి ఆ రోజు రాయలసీమ ప్రజల్ని మోసం చేసింది నీవు కాదా అపర భగీరథులుగా రాయలసీమకు నిజమైన బిడ్డగా నారా చంద్రబాబు నాయుడు గారు పదహారు వందల యాభై ఏదైతే క్యూసెక్స్ ఉందో దాని లెవెల్ని పెంచుతూ ఈ రోజు దాదాపు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్స్గా హెచ్ఎన్ఎస్ఎస్ హంద్రీనివా కాలువని వెడల్పు చేసి ఈరోజు రాయలసీమ ప్రాంతాన్ని నిన్ననే చూశారు మీరు రాయలసీమ ప్రాంతానికి నీళ్లు ఏదైతే ఇచ్చారో ఇచ్చిన వ్యక్తి రాయలసీమకు మంచి చేశాడా లేకపోతే ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరు మీద పక్క ప్రాంత ముఖ్యమంత్రితో కుమ్మక్కై కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఈరోజు కొంగ దీక్షలు చేసి ఆ రోజు సేలవులు కప్పి ఆ ఓపెనింగ్ పోయిన వ్యక్తి నువ్వు కాదా అని అడుగుతున్నావు మరి అదేవిధంగా ఇంకొక విషయం కూడా చెప్పాలి అక్కడ ప్రాంతాలకు అతీతంగా తెలంగాణ ప్రజలను కూడా మభ్యపెట్టే విధంగా నిన్న మాట్లాడుతాడు ఈయన బనకచెర్ల గురించి మాట్లాడుతూ రాయలసీమ ప్రాంతానికి మేలు చేస్తున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చర్చల్లో సాగిస్తున్నారని చెప్పి పక్కన ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చర్చలు చేస్తే ఈయన చెప్తాడు దానివల్ల ఏం ఉపయోగం లేదు ఇదంతా డ్రామా అని చెప్పి మరి ఈరోజు అడుగుతున్నా తెలంగాణలో మీ గతంలో గుర్తుంటే తెలంగాణ ప్రజలు కూడా గుర్తు చేసుకోవాలి ఆ రోజు బాబ్లీ ప్రాజెక్టు కోసం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మహారాష్ట్రతో ఇబ్బంది జైలుకు పోయిన వ్యక్తి తెలంగాణ ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి జైలుకు పోయిన వ్యక్తి బాబ్లీ ప్రాజెక్టు కోసం ఆ రోజు మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అయితే మరి ఈరోజు కాళేశ్వరం మీద కొంగ దీక్షలు చేసి ఇదే ఆ రోజు ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉంటే వాళ్లకు విందు వినోదాలకు పోయి సేలవులకు గప్పిపోయిన వ్యక్తి జగన్ మరి ఈరోజు జగన్ ద్రోహి లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పక్క రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి గారితో ప్రాంతాల మధ్యగా ఇబ్బందులు పెట్టకుండా మన ప్రాంతంలో ఏదైతే వరద జలాలు ఏదైతే వృధాగా పోతూ సముద్రంలో కలుస్తున్నటువంటి ఆ నీళ్ళని ఒడిసి పట్టుకొని మన రాయలసీమ ప్రాంతానికి ఇవ్వాలని చెప్పి చేసే ప్రయత్నాన్ని అడ్డుకుంటున్నాను నీవా రాయలసీమ ద్రోహి లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒకటే అడుగుతున్న పత్రికా ముఖంగా అదే రకంగా ఈరోజు మన పశ్చిమ ప్రాంతం కర్నూలు జిల్లా ముఖద్వారం రాయలసీమ ఈ పశ్చిమ ప్రాంతానికి జీవనాడు ఏదైతే ఆర్టీఎస్ రైట్ కెనాల్ మననే చూశారు మీరు ఇదే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అడ్డు పెట్టుకుని రివర్స్ టెండరింగ్ పేరు మీద గుండ్రేవుల ప్రాజెక్ట్ని ఆర్టీఎస్ రైట్ కెనాల్ని వేదావతి ప్రాజెక్ట్ని ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేసి పంతొమ్మిది వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలతో టెండర్లు పిలిపించి ముందుకు తీసుకెళ్తే ఆ ప్రాజెక్టు రివర్స్ టెండర్ మీద ఆపిన ద్రోహి రాయలసీమకు పట్టిన క్యాన్సర్ గడ్డ నువ్వు కదా జగన్ మరి ఈరోజు సూటిగా అడుగుతున్నాం వైసీపీ పార్టీ నాయకులు మాట్లాడతారు మాట్లాడుతారు మీద ఉద్దరించిన రాయలసీమని ఉద్ధరించాం హైకోర్టు తీసుకొస్తామని చెప్పి కర్నూల్లో మోసం చేసి ఈ రోజు హైకోర్టు బెంచ్ నుంచి సాధ్యపరమైన హైకోర్టు బెంచ్ తెచ్చి ముందుకు తీసుకెళ్తున్న ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వం అయితే హైకోర్టు తీసుకొస్తామని చెప్పి ప్రాంతాల వారిగా మూడు రాజధానులన్నీ మూడు ముక్కలు ఆడిన ఆడినటువంటి వ్యక్తి జగన్ అని అడుగుతున్నాం మరి విధంగా ఈరోజు చూస్తే మీరు మన పశ్చిమ ప్రాంతంలో హంద్రీనియమా ద్వారా దాదాపు పదహారు వందల యాభై క్యూసెక్స్లు గతంలో ఉంటే దాన్ని వెడల్పు చేసి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్స్లుగా దగ్గర దగ్గర పై చిలుకగా ఈరోజు ఆ నీళ్ళని మన గాజులు తిన్న ప్రాజెక్టు కూడా ఈరోజు పుష్కలంగా మొన్న కూడా చూశారు మీరు మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మన పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి గాజులు తిన్న ప్రాజెక్టు ఆ గాజులు తిన్న ప్రాజెక్టు నింపి నిండు కుండలాగా పెట్టడం జరిగింది ఈసారి మళ్ళీ కూడా ఆ అందరినివా నీళ్ళు ఏదైతే ఉందో మన గాజులు తిన్న ప్రాజెక్టుకి పుష్కలంగా వస్తాయి అదే రకంగా ఆ నీళ్ల ద్వారా ఈరోజు జీడిపి కూడా నింపి మన పశ్చిమ ప్రాంతంలో తాగు సాగునీరుకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈరోజు రాయలసీమ ప్రాంతం మీద నిజమైన ప్రేమతో చేసినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సగర్వంగా పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం ఏదైతే విధ్వంసం చేసి ఐదు సంవత్సరాలు విధ్వంసం చేసిన జగన్ నువ్వైతే ఆ విధ్వంసాన్ని సరి చేసుకుంటూ ఈరోజు సాగునీటి రంగాన్ని రాయలసీమ ప్రాంతాన్ని ప్రతి ఒక్క ప్రాజెక్టుని ముందుకు తీసుకుపోతూ రాయలసీమ ప్రాంత వాసులందరికీ రైతులందరికీ ఈరోజు నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు చేస్తా అంటే మీరు రాక్షసుల్లాగా ఒక అభివృద్ధి యజ్ఞం చేస్తున్న వ్యక్తికి అడ్డుపడే విధంగా రాక్షసుల్లాగా అడ్డుపడుతున్నారు మెయిల్లు పెడతారు ఆర్థిక శాఖలో అప్పులు చేశారని చెప్పి ఎక్కడెక్కడ నిధులు వస్తాయో వాటికి చెడ్డగా మెయిల్స్ పెట్టి ఒక రూపాయి రాకుండా అడ్డుకోవాలని చూస్తారు అదే విధంగా నిన్న చూశారు వనకచర్ల పోలవరం వనకచర్ల ప్రాజెక్టు గురించి మన రాష్ట్ర ప్రయోజనాలకు రాయలసీమ ప్రాంత ప్రయోజనాలకు చంద్రబాబు నాయుడు గారు కట్టుబడి ఉండి చర్చలు సాగిస్తా ఉంటే నీవు రాయలసీమ బిడ్డ అని చెప్పుకునే నీవు మళ్ళీ ఆ వనకచర్లకి సంబంధించిన ప్రాజెక్టు మీద విషం కక్కుతూ ఇది సరైనది కాదు మిగులు జలాలు నికర జలాల గురించి మాట్లాడుతామని నేను అడుగుతున్నా రోజు ఏడు వందల తొంభై ఎనిమిది లెవెల్ నుంచి నువ్వు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ రోజున అది సాధ్యం కాదని నీకు తెలీదా ముచ్చుమరి నుంచి ఆల్రెడీ మీ తండ్రి గారు రాజశేఖర్ రెడ్డి ఆ తర్వాత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎనిమిది వందల పది లెవెల్ నుంచి ఆ నీళ్ళని ఈరోజు లిఫ్ట్ చేస్తున్నారనే సంగతి నీకు తెలీదా కేవలం ఈరోజు డ్రామాలు ఆడుకుంటూ తెలంగాణ వాళ్ళు నీళ్లు తీసుకుంటున్నారని చెప్పి ఆ రోజు మళ్ళీ చెబుతున్నాను నేను కాళేశ్వరం ముసుగులో రాయలసీమ కర్నూలు గడ్డ మీద నీవు కొంగ దీక్షలు చేసి రాయలసీమ ప్రాంతానికి ఏదో ఉన్నట్టుగా బ్రహ్మాండంగా ప్రజల వద్దకు పోతే అక్కడ మళ్ళీ అదే కాళేశ్వరం ఓపెనింగ్ పోయి ఏ సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకొని నువ్వు అక్కడ ఆ ప్రాంతానికి పోయి మాట్లాడావో సన్మానం చేసుకొని అక్కడ జలహారతి ఇచ్చారు మీరు బాగా రికార్డ్స్ తీయండి జలహారతి ఇచ్చి కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఓపెన్ చేశారు అప్పుడు రాయలసీమకు ద్రోహం జరగలేదా మరి కాబట్టి ఈ విధ్వంసం చేసి నిన్ను పక్కన కూర్చోబెట్టారు ప్రజలు మీకు ఇంకా సిగ్గు రావడం లేదు ఇంకా జగన్ ఏం మాట్లాడుతున్నారు ఈరోజు టూ పాయింట్ ఓ పరిపాలన చూపుతా వచ్చిన తర్వాత ఓ పరిపాలనకి అల్లాడిపోయారు ప్రజలు నీ విధ్వంసాన్ని నువ్వు మళ్ళా వచ్చి ఏం కొనసాగిస్తావా అంటే నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చి రాష్ట్ర ప్రజలకు మీరు చేసేటువంటి అరాచకాన్ని రెచ్చగొట్టు రెచ్చగొడుతూ రేపు ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పి దేనికి ఆశీర్వదిస్తారు నీ విధ్వంసాన్ని చూసి ప్రజలు పక్కన పెట్టారు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నిజమైన రాయలసీమ బిడ్డగా ఈ రోజు ప్రతి ప్రాజెక్టుని కూడా ముందుకు తీసుకుపోతున్న ముఖ్యమంత్రి ఎవరి నారా చంద్రబాబు నాయుడు గారికి మేము సదా ప్రత్యేక ధన్యవాదాలు పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ ప్రాజెక్టు ఏదైతే ఉన్నాయో చరిత్రలో నిలబడిపోయేటువంటి ప్రాజెక్టు ఇక హంద్రినీవా కావచ్చు అదే రకంగా కొన్ని వేల కోట్ల రూపాయలతో ఈరోజు ఆర్టీఎస్ రైట్ కిణాలు కావచ్చు వేదావతి కావచ్చు గుండ్రేవులు కావచ్చు ఈ ప్రాజెక్టులు అన్నింటికి వేసే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు తీసుకునేందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నీవు రాయలసీమ బిడ్డ కాదు జగన్ ఈ రాయలసీమకు పట్టిన క్యాన్సర్ గడ్డ మరొక్కసారి తెలియజేస్తూ యువగల రథసారథి మా నారా లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా రాయలసీమ డిక్లరేషన్ ఏదైతే ఆ పాదయాత్రలు ఇచ్చారో దాంట్లో భాగంగా ప్రతి ఒక్క మాట నిలబెట్టుకుంటూ ఈరోజు మన ప్రాంతంలో సాగు త్రాగునీటి విషయాల్లో ప్రత్యేక దృష్టి పెట్టినందుకు వారికి కూడా పత్రికా ముఖంగా మా కర్నూలు జిల్లా రాయలసీమ ప్రాంతం ఎమ్మెల్యూరు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు నారా లోకేష్ బాబు గారికి అదే చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తూ సెలవు తీసుకున్నారు